ఇలా ఉన్న ఓల్డ్ బ్లౌజ్ని అయితే నేను ఇలా అయితే స్టిచ్చింగ్ చేసేసిన. ఎంత బాగుంది కదా, న్యూ ట్రెండింగ్ నెట్తోనైతే ఇప్పుడు మగ్గం వర్కులు చాలా ట్రెండ్ అయితే అవుతున్నాయి అబ్బా. ఈ షార్ట్లో అయితే మీకు అర్థం కాకపోతే నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేసిన, కింద లింక్ అయితే ఇస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసేయండి, ఓకేనా. ఇప్పుడైతే నేను మెజర్మెంట్ అయితే చేస్తున్నా, చూడొచ్చు. మనం బ్లౌజ్ నెక్ ఎలా మెజర్మెంట్ చేస్తామో సేమ్ అదే విధంగా అయితే మెజర్మెంట్ అయితే చేసేసుకొని ఇది నెక్ అయితే కట్ చేసుకోవాలండి. ఎవరైనా అర్థం కాని వాళ్ళు ఉంటే మాత్రం లాంగ్ వీడియో అప్లోడ్ చేసిన ప్లీజ్ చూడండి, ఓకేనా. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఐడియాస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెట్ ఫ్యాబ్రిక్ అనేది కుట్టుకున్న తర్వాత నేనైతే ఈ విధంగా పూసలు అయితే కుట్టుకుంటున్నానండి. థ్రెడ్తో కుట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గమ్ముతోనైతే అతికిస్తున్న. స్టోన్స్ అంటే ఇప్పుడు కుందన్స్ ఉంటాయి కదా, కుందన్స్కి మనకు హోల్స్ ఉండవు కాబట్టి కుందన్స్ అయితే నేను ఈ గమ్ముతోనైతే అతికిస్తున్నా. చాలా బాగుంటుంది. మనమైతే బయట వేలు వేలు పెట్టి కుట్టే బదులు ఇప్పుడు మనకైతే షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే రాలేదు, అందుకే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేసిన. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా మరి.